హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చికెన్ బిర్యానీని కుక్కర్లో ఏ విధంగా చేసుకోవాలనేది చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తాను. ఈ కుక్కర్లో బిర్యానీని బ్యాచిలర్స్ కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, ఇప్పుడిప్పుడే కుకింగ్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికోసం ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి, సరిపడా ఆయిల్ వేసుకోండి. దీంట్లో లవంగాలు, యాలకులు, పట్ట, జాజికాయ, మరాఠీ ముక్క, చాపత్రి, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలాలని వేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చిని ఒక ఎనిమిది తొమ్మిది పచ్చిమిర్చిని కట్ చేసినవి వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసి ముక్కలు చేసి వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇది బిర్యానీ మసాలా అండి. ఈ బిర్యానీ మసాలా ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చేస్తున్నాను. మీకు వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని, టమోటా ముక్కల్ని, పుదీనాని కూడా వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు వేపుకున్న తర్వాత చికెన్ని నానబెట్టని అవసరం లేకుండా, అంటే మనం కూర పెట్టుకుంటాం కదా మసాలాలు వేసి, అలా కాకుండా కడిగి వాష్ చేసుకొని శుభ్రంగా వేసుకోవాలి. ఇది ఒక కేజీ చికెన్ అన్నమాట. ఒక కేజీ చికెన్కి సరిపడా మసాలాలు చెప్తున్నాను, మీరు రాసి పెట్టుకోండి.
మీకు గుర్తుంటుంది.
ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, రెండు స్పూన్ల కారాన్ని, ఒక స్పూన్ ధనియాల పౌడర్ని, కొద్దిగా చికెన్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నట్టు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు మనం మూత తీసి చూస్తే చికెన్ ముక్క అనేది సగానికి అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికుండాలన్నమాట. అలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినప్పుడు ఒక అరకప్పు పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల అడుగు అంటుకోకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మిస్ కాకుండా పెరుగును వేసుకోండి. దాని తర్వాత ఇంకొక పది నిమిషాలు ఉడికినప్పుడు మనకు నైంటీ పర్సెంట్ వరకు చికెన్ ఉడుకుతుంది కదా, అప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి.
నేను సోనా
మసూరి రైస్ వాడుతున్నాను కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ని వేసుకున్నాను. బాస్మతి రైస్తో చేసుకునే వాళ్ళైతే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఒక గంట ముందుగానే బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వడగట్టి, వాటర్ అనేది లేకుండా వడగట్టి రైస్ అనేది ఈ వాటర్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపి మనం కుక్కర్ మూత పెట్టుకోవాలన్నమాట. అంతకన్నా ముందుగా మనం ఇందులో పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. బిర్యానీ స్మెల్ చాలా బాగుంటుంది. పుదీనాని ఆఖరిలో వేసుకోవడం మిస్ చేయకండి. నేను చెప్పిన విధంగా క్లియర్గా ఎవ్వరు చెప్పుండరండి. ఇంత క్లియర్గా బిర్యానీ చేసే పద్ధతిని కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాను. మీకు డౌట్ ఉంటే పేపర్లో రాసుకోండి, రాసి పెట్టుకోండి, లేదా వీడియోని ఒకటికి రెండు సార్లు చూసారంటే చాలా ఈజీగా ఎంతో టేస్టీగా బిర్యానీని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి రెండు విజిల్లు రానివ్వండి. బాస్మతి రైస్ అయితే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. చూడండి, ముక్క కూడా చాలా మెత్తగా ఉడికి టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. మసాలాలన్నీ తక్కువ ఉన్నాయి కాబట్టి పిల్లలకి కళ్ళు మూసుకొని పెట్టేయచ్చు. టైం లేనప్పుడు బయట ఆర్డర్ పెట్టి వన్ అవర్ వెయిట్ చేసి తినడం కన్నా ఆ వన్ అవర్లో మనమే మన చేతులతో ఇలా టేస్టీగా బిర్యానీ చేసుకొని తినేయచ్చు అనమాట. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.